మాది యాదాద్రి యాదాద్రి భువనగిరి డిస్టిక్, రామన్నపేట మండలం, భోగారం గ్రామం. మా శివకుమార్, మా రెండో కుమారుడు, వారి పుట్టినరోజు సందర్భంగా Matrudevobhava Anadha Ashramamలో వారి పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటిది ఎవరైనా పుట్టినరోజులు ఉంటే ఇటువంటి అన్నదాల అనాథలకు అన్నదానం పెడితే చాలా సంతోషంగా ఉంటుంది. మాకు కూడా సంతోషంగా ఉంది.
ఈరోజు మా తమ్ముని పుట్టినరోజు సందర్భంగా Matrudevobhava అనా అనాథాశ్రమంలో అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సో ఈ బయట చి- వృధా ఖర్చు చేయకుండా ఇక్కడ ఇలా వీళ్ళ వీళ్ళ మధ్య వీళ్ళకు అన్నదానం చేయడం చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. ఎవరైనా నా ఫ్రెండ్స్ కూడా, ఎవరికైనా కూడా ఇలా చేయమని సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇలా వృధా ఖర్చు చేయడం వల్ల దానివల్ల వచ్చే ఉపయోగం ఏం లేదు. సో ఇలా సెలబ్రేట్ చేయడం చాలా హ్యాపీగా, సాటిస్ఫాక్షన్గా ఉంది. సో ఎవరైనా ఉంటే ఇలా సెలబ్రేట్ చేయాలని కోరుతున్నాం.